అదిగో శివుడు అన్నాడు ఈయన. ఒక్కసారి చూసి ఆయన శివుడా అన్నది ఈవిడ. ఆయనే శివుడు అన్నాడు. మూర్ఛపోయిందండి వెంటనే. ఆఖరికి శైత్యోపచారాలు చేసే లేచి అతడే శివుడా? అవునమ్మా అతడే శివుడు అన్నాడు. ఇక్కడ మహాకోపం వచ్చి సంబంధం నువ్వే కదా కుదిర్చావు అన్నాడు ఇక్కడ. దాని తర్వాత గడ్డంగా ఏడుగురు వచ్చారు. ఈ బైరాగులందరూ కలిసి కుదిర్చిన సంబంధం ఇది. ఇక్కడ వాళ్ళకి ఇంతకంటే అభిరుచి ఏం తెలుసు. మొత్తానికి ఇంతమంది పెద్దవాళ్ళు వచ్చి అడగగానే ఆయన గారు హిమవంతుడు గారు మాయలో పడిపోయారు. పాపం పసిపిల్ల ఆవిడికేం తెలుసు, అందరూ చెప్తూ ఉంటే దేవదేవుడు అని వెళ్ళిపోయింది. మొత్తం అందరూ కలిసి నా కూతురు గొంతు కూశారు. ఇంకా అదృష్టవశాత్తు ఆ మూడు మెళ్ళు ఏదో పడలేదు. నేను పిల్లనివ్వను, ఇది పంతం పట్టిందట ఇక్కడ. ఎవరెన్ని చెప్పినా వినట్లేదు ఆవిడ. అప్పుడు పార్వతీదేవి చెప్పడానికి వస్తే కోపంతో పార్వతీదేవిని కిందకు వంచి విప్ మీద గుద్దింది ఆవిడ. ఈ పురాణాలు ఉన్నవే నేను చెప్తున్నాను, మా తోచి హాస్యం కోసం ఒక్కటి కల్పిదని చెప్పట్లేదు.